సంగం మండలంలో 6 సాగునీటి సంఘాలకి నోటిఫికేషన్ విడుదల చేస్తున్న అధికారులు. సంగం, డిసెంబర్ 11, BLS. సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, నోడల్ అధికారి వినయ్ కుమార్ సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ను విడుదల చేశారు. మండలంలో 6 సాగునీటి సంఘాలకి సంబంధించిన నోటిఫికేషన్ పత్రాలను ఎన్నికల అధికారులతో కలిసి కార్యాలయాలలోని నోటీస్ బోర్డులో పబ్లిష్ చేశారు. అనంతరం 6 సాగునీటి సంఘాలకు చెందిన నోటిఫికేషన్ పత్రాలను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఎన్నికల నిర్వహించు ప్రాంతాలలో, సచివాలయాలలో, గ్రామ పంచాయతీలలో నోటిఫికేషన్ పత్రాలను పబ్లిష్ చేయాలని సూచించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సోమ్లా నాయక్ మాట్లాడుతూ 6 సాగునీటి సంఘాలకు సంబంధించి 44 ప్రాదేశిక నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. 14వ తేదీ జరిగే సాగునీటి సంఘాల ఎన్నికలను జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు.
ఈరోజు మన సంగం మండలం సంబంధించి ఈ సాగునీటి సంఘాల ఎన్నికల దృష్టిలో మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా 11-12-2024 తారీఖున
ఇప్పటికే 6 సాగునీటి సంఘాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు ఎంపీడీఓ షాలెట్, ఎంఈఓలు జానకిరాం, Mallayya, పిఆర్ఏ రామయ్య, ఉద్యానవన అధికారి లక్ష్మి, డిప్యూటీ తహసీల్దార్ సంధ్య, ఎంపీడీఓ కార్యాలయ ఏఓ శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఫామ్ 3A మరియు ఈ పోలింగ్ స్టేషన్ సంబంధించిన పీస్ వైజ్గా సమావేశం ఆ ప్రాంగణం సంబంధించిన జాబితాను కూడా ఈరోజు 13 ఏలో.